హాయ్ అండి, ఈరోజైతే పఫ్ స్లీవ్స్ పఫ్ హ్యాండ్స్ అండి స్టిచ్చింగ్ చూద్దామండి. ముందు వీడియోలో కటింగ్ చూసారు కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? చూడండి, మనం కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ని ఇలా మనం రైట్ సైడ్ తీసుకోవాలండి. ఒరిజినల్ మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో blouse piece, okay, right side తీసుకుని ఇప్పుడు లైనింగ్ అయితే దాని మీద వేసుకోవాలి, రైట్ సైడ్ మీద వెయ్యాలి, ఓకేనా? ఓకే, చూడండి చూడండి క్లాత్ అయితే రైట్ సైడ్గానే వేసుకోవాలి, దాని మీద లైనింగ్ వేసుకోవాలి. మనం కుట్టేసుకున్న తర్వాత అది తిరగేస్తే లోపలికి వెళ్తుంది లైనింగ్, ఓకేనా? రైట్ సైడ్ వేస్తేనే, రాంగ్ సైడ్ వేస్తే తిప్పామనుకోండి రివర్స్లో వచ్చేస్తుంది. చూడండి, ఇలా అయితే కుట్టు వేసుకోవాలి, ఓకేనా? కిందన ఒక పావు ఇంచు తేడాలో కుచ్చు కుట్టు వేసుకుంటే, స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? వేసుకున్న తర్వాత లైనింగ్ ఇలా తీయండి, తీయాలి, ఓకే. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడైతే లైనింగ్ మీదే కుట్టు పడాలి, ఓకేనా? మెయిన్ క్లాత్ మీద ఏదైతే ఉందో ఆ క్లాత్ మీద కుట్టు పడకూడదు, ఓకేనా? ఓకే, అంటే లైనింగ్ బయటికి రాకుండా ఉంటుంది కుట్టు వేస్తే, ఓకేనా? తర్వాత చూడండి, ఇలా సైడ్ను మొత్తం చుట్టూ చుట్టూ కూడా మనకి ఒగ్గులు లేకుండా లైనింగ్ అయితే లోపల జాయింట్ చేసుకోవాలి, ఓకేనా? చుట్టూ కూడా ఇలా సర్దుకుంటూ జాయింట్ చేయాలని, సర్దుకోకపోతే ఏమవుతుందంటే ఒగ్గులు వచ్చేస్తుంది. తర్వాత వచ్చి కిందకి కూడా లైనింగ్ వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా కిందకి లైనింగ్ వెళ్ళకుండా లోపలికే ఉండేటట్టు చూసుకొని ఇలా చుట్టూ కుట్టు వేసుకోవాలండి, ఓకేనా? చుట్టూ జాయింట్ చేసుకుంటే మనకి హ్యాండ్ అయితే రెడీ అవుతుంది, ఓకేనా? ఇలా అయితే లైనింగ్ హ్యాండ్స్కి జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ ఉంటుంది కదా, మన ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేసుకోవాలి, ఓకేనా? ఇలానే సేమ్ రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి, ఓకేనా? రెడీ చేసుకున్న తర్వాత చూడండి, మనం ముందుగా కుట్టు పెట్టుకుంటాం కదా నెక్ మొత్తం బ్లౌజ్ అంతా కుట్టుకున్న తర్వాత హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ ఎలా జాయిన్ చేయాలో చూసుకుందాము, ఓకేనా? ఇక్కడ చూడండి, పఫ్ హ్యాండ్స్ చూడండి, షోల్డర్ పాయింట్, ఇక్కడ బ్లౌజ్ పీస్ ఒరిజినల్స్ అంటే మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో మన బ్లౌజ్ పీస్ అది రెండు కలాలండి, ఓకేనా? ఇలా రివర్స్లోనే పెట్టుకోవాలి, లైనింగ్ పైకి ఉండాలి, ఒరిజినల్స్ క్లాత్లు రెండు. చూడండి, ఇక్కడైతే మనం చంక లోతు తీసుకోవాలండి హ్యాండ్కి, ఓకేనా? నేను కుట్టేటప్పుడు మాత్రమే తీస్తాను, ఓకేనా? మన ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్ తీసుకోవాలండి. ఇలా తిరగేసి వేసుకున్న తర్వాత క్లాత్ ఏదైతే బ్లౌజు హ్యాండ్ ఏదైతే ఉందో ఇలా తిరగేసి వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ ఉందో అటు సైడ్ తీసుకోవాలండి, ఓకేనా? ఇటు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ ఇటు ఉంది కదా, ఇటు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ సెంటర్ నాటును ఈ హ్యాండ్ నాటు ఈ షోల్డర్ జాయింట్ రెండు కలవాలి. కల కలిసిన పెట్టుకున్న తర్వాత కల అలా పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ప్లీట్ పెట్టుకోవాలండి. ప్లీట్ అంటే కుచ్చు, ఓకేనా?
ఇలా ఒక మూడు కుచ్చులు పెట్టుకోవాలండి. ఓకేనా? మూడు ప్లేట్స్ పెట్టుకుంటే మనకి ఓకే, మూడు ప్లేట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ కావాలంటే మన లెంత్ ఏదైతే ఉందో పెంచుకోవాలి, కటింగ్ వీడియోలో కటింగ్లో పెంచుకోవాలండి. చూడండి, మూడు ప్లేట్స్ పెట్టిన తర్వాత ఈ చివరి వరకు జాయిన్ చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో మనం తిప్పుకొని ఇటు సైడ్ కుట్టు వేసుకోవాలి. ఓకేనా? మనం మళ్ళీ సెంటర్ వరకు కుట్టుకోవాలి. సెంటర్కి వచ్చిన తర్వాత షోల్డర్ పాయింట్ మళ్ళీ ప్లీట్స్ ఇటు సైడ్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఇటు సైడ్ కూడా మూడు ప్లీట్స్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఓకేనా? ఇంకా ఎక్కువ కావాలి, పెద్ద పఫ్ కావాలంటే కటింగ్ వీడియోలో చూస్తే మనకి ఎక్కువ పెంచుకోవాలండి లెంత్. ఓకేనా? చూడండి, ఇలా మూడు ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మొత్తం చివరి వరకు జాయిన్ చేసుకోవాలి. దీనికైతే డబుల్ స్టిచ్ మళ్ళీ ఇటు తిప్పుకొని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? గట్టిగా ఉంటుంది. ఓకే, వేసుకున్న తర్వాత చూడండి, ఇలా ప్లేట్స్ పెట్టుకుంటే ఇటు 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 అటు అటు. ఓకేనా? పెట్టుకుంటే ఇలా అయితే మనకి వస్తుంది ఫ్లా పఫ్. ఓకేనా? చూడండి, సేమ్ అలానే ఇటు సైడ్ హ్యాండ్ కూడా సెంటర్కి పెట్టుకొని మన ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అటు సైడ్ లోతు తీసుకోవాలి కదా, ఈ లోతు అయితే తీసుకుంటాను చూడండి. ఓకేనా? ఇలా సేమ్ అటు సైడ్ ఎలా తీసుకున్నామో సేమ్ ఫ్రంట్ పార్ట్ సైడ్ ఇటు సైడ్ కూడా లోతు తీసుకోవాలి మర్చిపోకుండా. ఓకేనా? కటింగ్ వీడియోలో తీసుకుంటే మర్చి కన్ఫ్యూజ్ అయిపోతామని నేను ఎప్పుడే నేనైతే ఇప్పుడే తీస్తానండి. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మొత్తం కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ చూసుకొని మనం పెట్టే కుట్టుకోవాలండి. ఓకేనా? తర్వాత చూడండి, ఇలా సెంటర్కి షోల్డర్ దగ్గర సెంటర్కి పట్టుకోవాలండి హ్యాండ్. ఓకే, పట్టుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మన ఇటు కూడా బ్లౌజ్ పీస్ ఫ్రంట్ బ్యాక్ కలిసేటట్టు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా చంక రౌండ్ అయితే కొలుసుకోవాలండి. మనకి ఎంతైతే కావాలంత ఇక్కడ మన నాట్ ఉంటుంది కదా చెస్ట్ పాయింట్, అక్కడికి నాట్కి కల కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? చూసుకొని నాకైతే కరెక్ట్గా వచ్చింది. నేనైతే కుట్టు వేసేసుకుంటున్నాను. చూడండి, అక్కడ నాటు దగ్గరికి కుట్టు వేసుకున్న తర్వాత ఇలా దాని నుంచి స్ట్రైట్గా కిందకి వేసుకోవాలండి. ఓకేనా? కింద వరకు మనం జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇలా జాయింట్ చేసుకొని ఓకే సేమ్ రెండో వైపు కూడా అలానే జాయింట్ చేసుకోవాలి. తర్వాత నడుము లూజు రెండు వైపులు జాయింట్ చేసుకున్న తర్వాత నడుము లూజు చూసుకోవాలండి. ఎక్కువగానే వస్తుంది, ఎందుకంటే బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా బ్లౌజ్కి. ఇలా ఎక్కువగా ఉన్నదాన్ని మనం బ్యాక్ సైడ్ని ఇలా సెంటర్ ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని నుంచి ఇటు సైడ్ ఒక డాటు, ఇటు సైడ్ ఒక డాటు మధ్య ఫోల్డింగ్ చేసుకుంటే సెంటర్కి డాట్స్ వేసుకోవాలండి.
ఓకే, మిగతా ఎంత క్లాత్ ఉందో అంతా మనం డాట్ మిగతా వస్తుంది కదా లూజు, ఆ లూజుని డాట్స్ రూపంలో వేసేసుకోవాలి. వేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఈ లోపల సైడ్స్ స్టిచ్చెస్ వేసుకోవాలండి. చూడండి, పఫ్ అయితే హ్యాండ్స్ పఫ్ ఇలా వస్తుందండి. చూడండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ అయితే మొత్తం రెడీ అయిపోతుంది. ఓకే, ఎలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.